నువ్వే కనిపిస్తా, వీడియో ఎక్కడ కనిపిస్తుంది?
నేను చెప్తా. ఇది చూడండి, పెళ్లి చీర స్టోరేజ్. యూట్యూబ్ పోతే ఎంతో మంది చచ్చిపోతారు. ఇది ఒక అద్భుత కళాఖండ్.
ఓకే.
ఎలా కరెంట్ వచ్చింది,
ఇన్స్టాగ్రామ్లు టిక్టాక్లు వస్తూ ఉంటాయి, పోతుంటాయి.
టాపిక్ నుంచి ఆడుకోబోతుంది.
మా Lavanya ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు. ఫోన్ అట్లా కాదు, ఇట్లా పెట్టేది నిలువుగా.
ఇది ఇన్స్టాగ్రామ్ వీడియో కాదు, యూట్యూబ్ వీడియో. చాలా రోజుల తర్వాత యూట్యూబ్ వీడియో తీయాలనిపించింది.
అదేంది, ఎందుకు ఇవాళ యూట్యూబ్ వీడియో తీయాలనిపించింది?
ఏమో అట్లా తీయాలనిపించింది. ఫస్ట్ మనకు యూట్యూబ్ తోటే కదా మనం స్టార్ట్ అయింది, మర్చిపోతే ఎట్లా అని అనిపించింది.
Hi friends, welcome back to my channel Lavanya official. అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో తీసుడు ఏమో కానీ ఈ సౌండ్లే ఎక్కువైపోయినాయి.
సో
నా గొంతు కొద్దిగా ఫోన్ దగ్గర పెట్టుకొని చూడండి వినపడేటట్టు. మరి వీడియో అయితే పెట్టినావు, ఏంది కాన్సెప్ట్?
ఏం చేస్తున్నావు? వర్క్లు ఏం వేసినావు? ఏం డిస్పాచ్ ఉన్నాయా? అసలుకి నీకు ఆర్డర్స్ ఉన్నాయా లేవా చెప్పు.
మనకు ఆర్డర్స్ అయితే ఉన్నాయి. ప్లస్ ఒకటి లక్కీ డ్రా కూడా నడుస్తుంది కదా, ఇంక ఇదే మనం పెట్టే లాస్ట్ లక్కీ డ్రా అనమాట.
అవునా,
రేపు 26 జనవరికి రిపబ్లిక్ డేకి ఓపెన్ చేస్తాము. అది వచ్చి ఎన్ని రోజులు ఉంది?
ఓకే.
ఇవాళ ఎంత, 24ఆ?
ఇవాళ ఆల్రెడీ 24
24 కదా, 26కి ఓపెన్ చేస్తాము. ఓన్లీ 2 డేసే ఉంది. ఓన్లీ 100 రూపీస్ మాత్రమే లక్కీ డ్రా. 15 మందికి గిఫ్ట్ ఇస్తాము. ముగ్గురికి వచ్చేసి శారీస్ ప్లస్ మ్యాచింగ్ బ్లౌజెస్. మిగతా 12 మందికి ఆ బ్లౌజెస్లో వాళ్ళకి ఏది నచ్చితే అది కస్టమైజేషన్ వేసి ఇస్తామన్నమాట.
ఒక వర్క్.
అది లక్కీ డ్రా నడుస్తుంది ఇంకా మనది. తర్వాత వచ్చి ఇవన్నీ ఈరోజు డిస్పాచ్ చేయాల్సినవి. ఇవి ఒకరివి, ఇవి ఒకరివి, ఇవి ఒకరివి, ఇవి ఒకరివి. అందుకే ఎవరి వాళ్ళకి చూసి పెట్టుకుంటున్నా. సో డిజైన్స్ అయితే చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మన దగ్గర అన్ని రకాల డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి విత్ కస్టమైజేషన్తో. సో మీ శారీ ఫోటో వాట్సాప్ కానీ, వాట్సాప్కి వీడియో కానీ ఫోటో కానీ తీసి సెండ్ చేస్తే దానికి మ్యాచింగ్ చేస్తా. లేదంటే డైరెక్ట్గా శారీస్ కొరియర్ చేస్తామన్నా కూడా అడ్రస్ చెప్తాను, శారీస్ కొరియర్ చేయొచ్చు. సో కస్టమైజేషన్తో మంచి ప్రైస్తో వేసి మీకు పంపిస్తాం. ఆల్ ఓవర్ ఇండియా, ఇండియాలో ఎక్కడికైనా సరే మన బ్లౌజెస్ అనేవి కొరియర్ వెళ్తాయి అన్నమాట.
మన నల్గొండలో అయితే డైరెక్ట్ షాప్ దగ్గర రావచ్చు కదా.
మాది షాప్ లొకేషన్ వచ్చేసి పానగల్లో. అటు చూపిస్తావా?
ఏమో
ఏముద్దా? పానగల్లో ఛాయ సోమేశ్వర ఆలయం ఫేమస్ టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్కి వెళ్ళే దారిలో పెద్ద వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఆ ట్యాంకుకు ఆపోజిట్లో అనమాట షాపు. అక్కడికి వచ్చేస్తే కనిపిస్తుంది.
సో ఒక బ్లౌజ్ చూడండి, ఇది కస్టమైజేషనే. ఒకసారి దగ్గర చూపి, డిజైన్ మంచిగా కనిపిస్తుందా? సో ఇవన్నీ కస్టమైజేషన్ డిజైన్సే. అంటే వాళ్ళ శారీ ఫోటో కానీ శారీస్ కానీ మనకు సెండ్ చేస్తే వేసిన డిజైన్స్ అన్నమాట. మన దగ్గర రెడీ టు సేల్ ఏం దొరకవు. సో చూడండి, ఎప్పుడో ఒకసారి పెడతాం రెడీ టు సేల్ అనేది. ఇది వచ్చేసి హ్యాండ్స్. ఈ డిజైన్స్ ఈరోజు ఇచ్చేసేయాలి. ఒకే సిస్టర్వి 6 బ్లౌజెస్ ఉన్నాయి. ఇదొకటి, ఇగో ఇదొకటి ఆ సిస్టర్వే చూపిస్తాను. తొందర తొందరగా చూపించానా?
తొందర తొందర చూపిస్తే మరి మంచిగా ఉంటుంది.
ఇది back front cut work design. ఇది మనం ఆఫర్ పెట్టినాం అప్పుడు. సో మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి మంచి ఆఫర్స్ అయితే పెడుతుంటాము అప్పుడప్పుడు. ఏమంటారు, గివ్ అవేస్ ప్లాన్ చేస్తున్నాం.
గివ్ అవే
సో
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే.
మన ఛానల్ అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళకి మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి, అస్సలు మిస్ కావద్దు, ఓకేనా? ఏముందండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది, ఓకేనా? సో 2 బ్లౌజులు అయిపోయినాయి ఆ సిస్టర్వి. ఇదొకటి, ఇది వచ్చేసి కట్ వర్క్. ఓన్లీ మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి మాత్రం స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోలు చూస్తే మాత్రం ఇంకొకరికి షేర్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తేనే చూడండి. ఎందుకంటే మార్కెట్లో చాలా ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ అయితే దొరుకుతున్నాయి, కానీ ఫినిషింగ్ అనేది మెయిన్లీ ఇంపార్టెంట్ అనమాట. సో ఫినిషింగ్ని బట్టి వర్క్.
3 హ్యాండ్స్ ఉన్నాయి దానికి.
3 లేయర్స్ డిజైన్ ఇది, 3 లేయర్స్ డిజైన్ ఇది. ఆల్రెడీ దీని గురించి మన ఛానల్లో వీడియోస్ ఉండే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే లక్కీ డ్రా గురించి కూడా షార్ట్ వీడియో అనేది ఉంది, ఒకసారి చెక్ చేయండి, తెలుస్తుంది. సో ఈ డిజైన్ కూడా మస్తు వచ్చింది అసలు, ఎట్లా కనిపిస్తుంది? self colour, self అనమాట.
Single colour
శారీ కలర్ వచ్చేసి సేమ్ బ్లౌజు, శారీ మీద ఉన్న థ్రెడ్తోనే సింగిల్ కలర్ డిజైన్ వేయించుకున్నారు, అంటే వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. సో హ్యాండ్స్ ఇట్లా ఉంటాయి. సో ఇవన్నీ మీకు కస్టమైజేషన్ కావాలన్నా కూడా వామ్మో, ఈ శారీస్ అన్నీ ఇప్పుడు ఏడున్నాయో, టైం చాలా కాదు, చూపిస్తా ఉంటాయి.
శారీస్ కూడా చూపించరాదు, బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అర్థమవుతుంది కదా.
ఇవన్నీ చదరాలంటే నాకు ఎంతసేపు టైం పడుతుంది.
ఇంక తప్పదు, అప్పుడప్పుడు ఇంకా పని చేయాలా కదా.
ఇదొక శారీ చూడండి. ఈ శారీకి వచ్చి ఇగో ఇది ఒకరే అని చెప్పినా కదా, 6 బ్లౌజెస్ ఇవే. ఆ శారీకి వచ్చి ఇగో ఈ డిజైన్ ఎట్లుంది, ఈ డిజైను.
బాగుంది.
హ్యాండ్స్ వచ్చి ఇట్లా ఉంటాయి. సో ఇదొకటి, ఇది సెల్ఫ్ అని చెప్పినా కదా, ఇదిగోండి ఇది శారీ. ఇది ఏమంటారు, అప్పటి శారీ అనమాట. ఆ సిస్టర్ది పెళ్లి శారీ, 25 years back sari అంట.
పట్టు శారీ.
ఇది బ్లౌజ్. ఇంకో సెల్ఫ్ శారీ కలరే బ్లౌజ్ తీసుకొని ఈ బార్డర్లో థ్రెడ్ తీసుకొని మనం వర్క్ అయితే చేసినాం. అండ్ ఇది కదా, దీనికి వచ్చేసి ఈ డిజైన్. సో బార్డర్లో బ్లౌజ్ తీసుకున్నాము. రామా గ్రీను, కాఫీ ఏమంటారు, కాపర్ కలరు ప్లస్ ఇగో ఈ పెసర్ గ్రీన్ కలిపి ఈ డిజైన్ అయితే చేసినాం ఈ శారీకి.
కింది పెట్టు, కింది పెట్టు కొంచెం అది. అట్లా పట్టు, పైకన్నా పట్టుకో రెండు చీర అది కింది కన్నా పెట్టు.
ఈ శారీకి ఇదనమాట. అండ్ ఇంకొకటి ఇది కదా ఈ శారీ. ఇవన్నీ కొత్త శారీస్ ఏం కాదు, అంటే వర్క్ చేయాలంటే కొత్తది కొనుక్కొని వర్క్ చేయించుకోవాలని ఏమి ఉండదు. అంటే పెళ్ళి అప్పటి చీరలు కూడా ఉంటాయి, అప్పటి బ్లౌజెస్ అన్నీ ఇప్పుడు కొంచెం అందరు లావ్ అవుతుంటారు కాబట్టి పెళ్ళి తర్వాత అవన్నీ టైట్ అయిపోతాయి కదా. సో ఆ సిస్టర్ అట్లనే ఇవన్నీ అప్పటి శారీసే అనమాట. ఇది ఈ శారీకి వచ్చి ఈ బ్లౌజ్ బార్డర్లో తీసుకున్న శారీ కలరు గోల్డ్ జరీతో వేసేసిన. అన్నీ 4 కంప్లీట్ అయినాయి కదా వీళ్ళే. ఇది చూడండి పెళ్లి చీర.
చాలా మందికి ఇదే ఉంటుంది కదా, అంటే ఇదే అంటే ఇది కాదు, కలర్స్.
ఈ శారీ ఈ శారీకి ఇది blouse, maroon colour blouse plus వైట్తో work అనమాట.
okay, బాగుంది, చాలా బాగుంది.
ఇంకొకటి లాస్ట్ ఇది కూడా. ఈ చీరలు అన్నీ చూసే గుర్తుపడతారు మనకి అప్పుడు వచ్చిన పట్టు చీరలు అనమాట ఇవన్నీ. సో ఇది బ్లౌజ్,
ఓకే,
ఓకేనా? మరి ఇవన్నీ ఒక్క ఇటు చూపి, ఇవన్నీ ఒక్క సిస్టర్వే. ఇవి అయిపోయిన తర్వాత ఇవన్నీ మనకి లేచింది చప్పుడు, ఆటో చప్పుళ్ళకి మన వీడియో ఎడిపోతుందో ఏమో.
చెప్.
ఇవన్నీ ఒక సిస్టర్వి, అవి ఆఫ్లైన్ కస్టమర్ అనమాట. అంటే మనకి డైరెక్ట్ షాప్కి వచ్చి ఇచ్చింది వాళ్ళు. ఇవి వచ్చేసి ఆన్లైన్, ఇవన్నీ మనకి ఆన్లైన్లో బుకింగ్. సో ఇది చూడండి, ఇది మొన్నటి వరకు ఫుల్గా ఆఫర్లో ఉండే 700 రూపీస్కి ఆఫర్ పెట్టినాం ఈ డిజైన్ విత్ క్లాత్ షిప్పింగ్ వరకు. చాలామంది బుక్ చేసుకున్నారు. సో ఇలా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చి ఇది షార్ట్ హ్యాండ్స్ తీసుకున్నారు వీళ్ళు. ఫుల్ హ్యాండ్స్ కూడా చూపిస్తా. సేమ్ డిజైన్ ఇంకా ఉన్నాయి మనం ఈ వేసే డిజైన్, ఎందుకంటే ఆ ఇయర్ అండ్ సేల్ ఆఫర్ పెట్టినప్పుడు బుక్ చేసుకున్నారు.
ఇయర్ ఎండ్ ఆఫర్ కదా ఇది.
ఫుల్ హ్యాండ్స్ అయితే ఇలా ఉంటుంది. సో ఇవి రెండు ఆన్లైనే. ఇది వచ్చేసి ఆఫ్లైన్ కస్టమరే. ఇది స్టిచ్చింగ్ చేయమన్నారు, 26కి ఇవ్వమన్నారు.
హ్యాండ్స్ ఇట్లా ఉంటాయి, చాలా హెవీగా ఉంటుంది ఈ డిజైన్. బ్యాక్ వచ్చి ఇలా ఉంటుంది. ఇది 3 లేయర్స్ డిజైన్ ఆల్రెడీ చూపించేసిన. ఈ డిజైన్, ఈ డిజైన్, ఈ డిజైన్, ఈ డిజైన్ సేమ్, ఇదేం చూపించను. అండ్ ఇది ఒకటి. ఏమో చాలా బ్లౌజులు ఉన్నాయి ఈరోజు. ఫ్రెండ్స్ వీడియోని మాత్రం మంచిగా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కొంచెం వ్యూస్ రప్పియండి వీడియోకి. చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేసినాం కాబట్టి వ్యూస్ ఏం పోతాయో.
పోతుంది పోతుంది, ఏం కాదు.
నువ్వు పంపిస్తావా?
జర సపోర్ట్ చేయండి.
ఇది హ్యాండ్స్ వచ్చి ఇట్లా ఉంటాయి లైన్స్. అండ్ నెక్స్ట్ ఇగో ఇది కూడా బాగుంది. హాఫ్ వైట్ మీద మనం ఇట్లా డిజైన్ చేయించుకుంటే వేరే ఏ శారీస్కైనా వాడచ్చు. సో హాఫ్ వైట్ మీద మల్టీ కలర్తో pink, red, green, yellow, gold ఇన్ని కలర్స్ ఉన్నాయి.
ఎన్ని కలర్సా?
మంచిగా కనిపిస్తుందా?
నువ్వు కనిపిస్తలేవు, కొంచెం కింది పెట్టు మళ్ళీ.
నేను కనిపించకుండా అండి, డిజైన్ కనిపిస్తే చాలు. ఓకేనా?
మళ్ళీ తర్వాత నువ్వు తిడతావు నన్ను, ఏం వీడియో తీసినావు, అట్లా ఇట్లా తీసినావు, ఇట్లా ఇట్లా తీసినావు అంటావు.
ఇది వచ్చేసి బ్యాక్,
చూపెట్టు మళ్ళా. అప్పుడే బంద్ చేస్తుంది.
ఆల్రెడీ చూపించినాం కదా.
బ్యాక్.
ఇది వచ్చి బ్యాక్. ఎన్ని నిమిషాలు అయింది? మళ్ళీ అయిపోవాలి.
ఓకే, 8 మినిట్స్ అయింది. ఏమైపోతుంది?
స్టోరేజ్ స్టోరేజ్.
అప్లోడ్ చెయ్యి, ఏం కాదు. మేము చేసే వీడియోలకి ఫోన్ స్టోరేజ్లే అయిపోతున్నాయి.
ఇది ఒక డిజైన్, ఇది ఒక అద్భుత కళాఖండం.
ఓకే,
ఈ డిజైన్ వచ్చేసి ఒక
ఎందుకు అట్లా?
నాదే, అందుకే చెప్తున్నా స్పెషల్గా. ఈ డిజైన్ ఎంత బాగుంది చూడ. అంటే ఇది ఆల్రెడీ ఇంతకుముందు వేసిన డిజైనే, కుట్టుకోలే, టైం రాలే, ఎప్పుడు కుడుతున్నో తెలియదు, ఎప్పుడు వేసినో తెలియదు.
హ్యాండ్ ఇది?
Yes, short hand.
Okay,
ఇంకొకటి కొత్త డిజైన్ వేసిన చూడు,
మల్టీ కలర్ ఇది కూడా.
బ్లాక్ మీద మల్టీ కలరు.
పిట్టలు ఉన్నాయి.
దా ఇట్రా ఇటు చూపి. ఇంకొకటి ఇది వచ్చి మనం లక్కీ డ్రా పెట్టినాం కదా, సెకండ్ టైం లక్కీ డ్రా పెట్టినాం కదా, డిజైన్ చూపి. విన్ అయిన వాళ్ళ బ్లౌజ్ అనమాట. ఫస్ట్ డిజైన్ స్టార్ట్ చేసిన, అంటే ఫస్ట్ది ఏం కాదు, ఇద్దరికి ఆల్రెడీ కంప్లీట్ చేసిన.
15th విన్నరా ఈమె?
15th కాదు, 11th winner.
11th winner.
So red మీద అసలు ఎంత బాగా వచ్చిందో, నడుస్తుంది ఇంకా. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. ఇప్పటి నుంచి కరెంటు కూడా పోయింది అయితే నిజం అనమాట, జరుగుద్ది అనమాట. ఇప్పటి నుంచి డైలీ మన ఛానల్లో అయితే వర్క్స్కి సంబంధించి ఆఫర్స్ కానీ, ఇంకా ఏమైనా వెరైటీగా మనం డిజైన్ వేసినా అన్ని అప్డేట్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోని అయితే ఎవరికైనా షేర్ చేయండి. షాప్ రోడ్కి ఎదురుగా కాబట్టి సౌండ్స్ అయితే బాగా వస్తున్నాయి. వీడియో వాయిస్ క్లియర్ ఉందా లేదా కొంచెం అడ్జస్ట్ చేసుకొని వీడియోని చివరి వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఏమనిపించిందో.
మీకు ఏమైనా వర్కులు కావాలంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాం, మెసేజ్ చేయండి. ఇంకా ఇంకేమైనా మార్పు చేసుకునేది ఉన్నా చెప్పండి, తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దుకుంటాం, ఓకేనా? ఇవాళ video credit goes to Mahesh, మా ఆయనకు అనమాట క్రెడిట్ మొత్తం. అసలు నేను ఇవాళ వీడియో తీయాలనుకోలే, ఈయననే నిన్నటి నుంచి అంటుండే యూట్యూబ్లో వీడియో తీద్దాం వీడియో తీద్దామని. ఇవాళ స్టార్ట్ చేసిండు మార్నింగ్ రావడమే. సో పొద్దు పొద్దుగాల శనివారం రోజు వీడియో మంచిగా వైరల్ కావాలి. ఈరోజు శనివారం, డేట్ ఎంత ఇవ్వాలా? అగ్గో కరెంట్ వచ్చింది.
ఇన్స్టాగ్రామ్లు టిక్టాక్లు వస్తూ ఉంటాయి, పోతుంటాయి, కానీ యూట్యూబ్ అనేది పర్మనెంట్. ఇక్కడ
అబ్బా పర్మనెంట్ అని మనం గ్యారంటీ అంటే చెప్తాం,
ఎప్పటి నుంచో ఉంటున్న యూట్యూబ్ ఇప్పటి వరకు పోలేదు.
ఉంటుంది కానీ టిక్ టాక్ పోయిందిగా.
అందుకనే నేను చెప్పేది, టిక్టాక్ ఉంటుంది, పోతుంది. ఇన్స్టాగ్రామ్ కూడా ఉండొచ్చు, పోవచ్చు.
యూట్యూబ్ పోతే ఎంతోమంది చచ్చిపోతారు,
ఓకే,
అంటే దాన్ని నమ్ముకొని ఎంతోమంది ఉంటారు కదా. సర్లే, టాపిక్ ఆడించి ఆడుకోబోతుంది.
చాలామందికి ఉపాధి, మాకు కూడా ఉపాధి.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట ముచ్చట.
బాయ్.